హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి గ్రీన్ సిగ్నల్. మే నెల తొలి వారంలో దరఖాస్తుల స్వీకరణ. అలాగే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ నెల ముప్పైలోగా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ చేయించుకోవాలంటే అది లేదు. కేవలం లిస్టులో ఉన్న వారు మాత్రమే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. లేదంటే మే నెల నుండి మీకు రేషన్ రావు. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ మే నెలలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. ఎవరు ఈకేవైసీ చేయించుకోవాలో ఎలా తెలుస్తుంది? అలాగే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి లేదా రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి ఏమేమి జిరాక్స్ కాపీలు ఉండాలి, రైస్ కార్డులో ఈకేవైసీ చేయించుకోకపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారు తాజాగా రేషన్ కార్డుల అప్డేట్ గురించి ఒక విషయం తెలిపారు. రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రేషన్ కార్డు చేయించుకోవాలని ఆయన అయితే తెలిపారు. రేషన్ కార్డుల ఈకేవైసీ చేయించుకున్న వారిని బట్టి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని ఆయన అన్నారు. సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ఉంటారో అలాంటి వారికి మాత్రమే మే నెలలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో అలాంటి వారి కార్డులు మే నెల నుంచి బంద్ అవుతాయి. వారికి రేషన్ రావు, మరి ఏ ఇతర పథకాలు కూడా రావు. అలాగని రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలంటే అది లేదు. మీరు మీ రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మీ రేషన్ కార్డులో ఎవరు ఈకేవైసీ అయింది, ఎవరు కాలేదని. ఎవరెవరిది ఈకేవైసీ కాలేదో అలాంటి వారు మాత్రమే ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలి. అది కూడా ఈ నెల ముప్పైలోగే. దాదాపు అందరి రేషన్ కార్డులో చిన్న పిల్లలు మాత్రమే ఈకేవైసీ అయి ఉండవు. అలాంటి వారు మాత్రం ఖచ్చితంగా ఈకేవైసీ చేయించండి. అలాగే ఈ రేషన్ కార్డులు ఈకేవైసీ పూర్తయిన వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ చేసి అలాగే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తామన్నారు నాదెండ్ల మనోహర్ గారు. కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, అలాగే రేషన్ కార్డులోకి యాడింగ్ చేసుకోవడానికి, అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా అవకాశం కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ వీడియో మీకు ఎంతో కొంత ప్రభుత్వ పథకాల గురించి తెలియజేసింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే ఈ వీడియోను ఒక లైక్ చేసి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.